Hi friends, welcome to my blog. ఇదైతే నా ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తాను. రొటీన్ అయితే కాదులేండి, కొంచెం డిఫరెంట్గానే చేశాను. రొటీన్ అంటే ఏముంది, ఆరేసిన బట్టలు తీసుకోవటం, గదులు ఊడ్చుకోవటం, గిన్నెలు కడుక్కోవటం, మళ్ళీ దుప్పట్లు వేసుకోవటం, అదంతా కదా. ఆ రొటీన్ అయితే కాదు. ఇక్కడైతే అది మిక్స్ అయినా ఇంకొంచెం అయితే మీకు ఒక స్పెషల్ రెసిపీ అయితే చూపిస్తాను. ఆ మొక్కజొన్నతో నేను గారెలు అయితే వేసుకున్నాను. నార్మల్ మొక్కజొన్నతో గారెలు వేశాను. అయితే చాలామంది స్వీట్ కార్న్తో వేస్తే ఈ మొక్కజొన్న గారెలు బాగుంటాయి అని చెప్పారు కదా, కానీ స్వీట్ కార్న్ కన్నా నార్మల్ మొక్కజొన్న ఉంటుంది కదా, నాటు మొక్కజొన్నతో కలిపి చేయండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. హెల్దీ కూడాను, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా దగ్గర పాత వీడియోస్ కొన్ని ఉండిపోయినాయి, అవి అప్పటివి ఇప్పటివి అని కాకుండా పెట్టేస్తాను. నచ్చితే కనుక, అలాగే ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే స్పెషల్ వంటకం అని ఈ మొక్కజొన్న గారెలను ఎందుకన్నానంటే, తెలంగాణ వైపు ఇవి నార్మలే అయ్యి ఉండొచ్చు, ఆంధ్ర సైడ్ మాత్రం చాలా అంటే చాలా తక్కువగా చేసుకుంటారు. ఎవరో కొంతమంది మాత్రమే చేసుకుంటారు. మా సైడ్ అయితే, మేమున్న విజయవాడ సైడ్ అయితే చాలా వరకు అసలు తెలియనే తెలియదు అనమాట ఇలా మొక్కగారెలు వేస్తారని చెప్పేసి. చేయడం కూడా రాదు. ఇక నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. ఇక నాకు తెలిసిన వాళ్ళని బట్టి నేర్చుకున్నాను. అలాగే జొన్న రొట్టె కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. ఈ జొన్న రొట్టె కూడా చేయటం రాదనమాట ఆంధ్ర సైడు. ఇక నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మరీ పర్ఫెక్ట్ కాదులే కానీ పర్లేదు, చేయగలను. ఇక మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కానీ వదిన వాళ్ళు వచ్చినప్పుడు కానీ వేసి వాళ్ళకి టేస్ట్ చూపిద్దాము అని చెప్పేసి వాళ్ళు వచ్చిన ప్రతిసారి అనుకున్నాను. మొన్న వదిన వాళ్ళు వచ్చినప్పుడు అనుకున్నాను, అమ్మ నాన్న వచ్చినప్పుడు అయితే పదే పదే అనుకుంటాను. కానీ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే ఈ మొక్కజొన్న దొరకవు అనమాట. ఇక అంటే వీటికి కూడా సీజన్ అంటూ ఉంటుంది కదా, ఇక అందువల్ల దొరకవు. ఇప్పుడైతే చలికాలము, అది చలికాలం అనమాట. చలికాలం కాబట్టి కొంచెం లేత మొక్కజొన్న కండ్లు అయితే దొరికినాయి. అవి కూడా నాటువి దొరికాయి అనమాట. నాటువి ఉడకబెట్టుకొని తిన్నా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు కరెక్ట్గా ఉంటే ఏ కారము అవసరం లేదు, ఏ నిమ్మకాయ కూడా అవసరం లేదు. నాకు ఇవే ఎక్కువగా ఇష్టపడతాను నేను. అవేంటంటే స్వీట్ కార్న్ ఏంటంటే అది ఉడకబెట్టి వేడి మీదే తినేయాలి. అది కొంచెం చల్లారిందంటే అస్సలు అది పప్పల్లాగా అయిపోయి గడ్డి నవ్వులుతున్నట్టు ఉండిద్ది అనమాట. ఇక అందువల్ల నాకు ఆ స్వీట్ కార్న్ మొక్కజొన్న అనేది అసలు నచ్చనే నచ్చదు. ఇక ఏమన్నా చేసుకోవాలి, ఉడకబెట్టుకొని తినాలి, అది చల్లారిపోయిన తర్వాత కూడా తినొచ్చు, బాగుంటుంది అనుకుంటే అది నాటు జొన్న మొక్కజొన్న అనమాట.
అందువల్ల ఇక గారెలు కూడా నేను దీంతోనే చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి ఫుల్ ప్రాసెస్ అయితే మీతో షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి. ఇక పై పని అంతా చేశాను, చెప్పాను కదా సగం పని అయితే అదే ఉంటుంది. గదులు ఊడ్చుకున్నాను, బట్టలు తీసేసుకున్నాను, ఇక గదులు అయితే నీట్గా ఎక్కడొక్కడ సర్దేశాను. ఇక అవన్నీ సర్దేసిన తర్వాత ఇవంతా పాటలు పెట్టుకొని నేను చేశాను అనమాట. పాటలు పెట్టుకుంటే ఏంటంటే ఒంటరిగా అనిపించదు, అదీగాక ఎంత పని చేసినా కూడాను అలసట అనేది రాదనమాట. ఏదో ఒక ఎనర్జీ, అంటే ఎనర్జీ కాదులేండి, హుషారు అనేది వచ్చింది. అందువల్ల ఇక పాటలు అయితే పెట్టుకొని చేస్తూ ఉంటాను. కొంచెం పని ఎక్కువ ఉందనుకోండి అలాగే చేసుకుంటాను, లేదు పని తక్కువ ఉందనుకుంటే ఇక సైలెంట్గానే చేసుకుంటూ వచ్చేస్తాను. 1 by 1 చేసుకుంటూ వచ్చేస్తే అయిపోతుంది. ఇక అప్పటికి evening 5 o'clock అవుతుంది. ఇక నేను ఎప్పుడు evening పని అనేది 5కే స్టార్ట్ చేస్తాను. కాకపోతే మక్కగారెలు వేసుకుందామని చెప్పేసి ఒక 1 hour ముందే స్టార్ట్ చేస్తాను పని అంతా. పెద్ద ఎక్కువ కూడా ఉండదులేండి, evening పని అయితే చాలా తక్కువ ఉంటుంది, మార్నింగ్ పనే కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈవినింగ్తో పోల్చుకుంటే. ఇక అందువల్ల ముందైతే పని చేసేసుకొని మక్కగారెలు అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఇక నేనైతే బయట కూర్చొని పాటలు చూసుకుంటూనే ఒలిచాను. ఇక ఈలోపు మా వాడైతే ఆడుకొని ఇంటికైతే వచ్చాడు. ఇంకా వాడు కూడా హెల్ప్ చేస్తానంటే వాడితో చేయించుకున్నాను. ఈ మధ్య ఏంటంటే మా వాడికి పాపం వాటర్ సరిగ్గా తాక్క ఈ గోళ్ళ దగ్గర చిన్న చిన్న చిగుర్లు అయితే లెగుస్తున్నాయి. వాడు తెలియక వాటిని అయితే లేపేస్తున్నాడు. ఇక అవి ఒలుస్తుంటే అవి కూడా లెగుస్తున్నాయి అనమాట. అమ్మ మంటలు వస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నాడు. వద్దు నాన్న నేను తీసుకుంటాను, నువ్వు వదిలేసాయి అంటే కూడా వదలలేదు. లేదు మమ్మీ నేను చేస్తానని చెప్పేసి అన్నాడు. అందువల్ల చేయించాను. ఇక్కడ చలికాలం బాగా చలి ఎక్కువైపోతుంది. అసలు వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ తాగాలి అని కూడా గుర్తు రావట్లేదు అనమాట. అంత చల్లగా ఉంటుంది, అసలు దాహం అనేది వేయట్లేదు. మాకు సంవత్సరం అంతా పోల్చుకుంటే చలికాలంలోనే మాకు ఎక్కువ అనారోగ్యాలు చేస్తాయి అన్నమాట. వాటర్ అనేది సరిగ్గా బాడీ తీసుకోదు, అసలు తాగాలని కూడా మాకు ఉండదన్నమాట. బిందెలో నీళ్ళు కూడాను మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అంత కూలింగ్ అవ్వేమో, అంత కూలింగ్ అవుతాయి బిందెలో వాటరు. ఇక అందువల్ల వాటర్ మీదే పోయిద్ది. ఇక అనారోగ్యాలు 1 by 1 1 by 1 వచ్చేస్తూ ఉంటుంది, బాడీ అనేది సిక్ అయిపోతూ ఉంటుంది అదనమాట. ఇక బాబుకు కూడా పాపం అలా లెగుస్తున్నాయి. అలా లెగిస్తే ఆ మంట మామూలుగా ఉండదు. ఎన్నిసార్లు చెప్పినా పాపం వాడికైనా ఏముందిలేండి, వాడికి తెలియదు కదా. మనం టీచర్లు చూసుకొని తాగిస్తూ ఉండాలి. ఇక టీచర్కి చెప్తూ ఉంటాను, మెసేజ్ పెడుతూ ఉంటాను తాగించండి మేడం అంటే, ఇక అప్పుడు తాగుతారనమాట. అది కూడాను వీళ్ళకి బాటిల్ క్యారేజ్ బాక్స్లో ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళు స్వయంగా వెళ్ళి తీసుకొని తాగరు. అందువల్ల నేను ఏం చేస్తానంటే బుక్స్ పెట్టే బ్యాగ్లోనే పెడతాను, లీక్ అవ్వకుండా. అప్పుడు ఆరంగా ఆరంగా తాగునానా అంటే అప్పుడు తాగుతాడు. ఈ మధ్య కొంచెం పర్లేదులేండి, ఇక అలాగే చెప్తుంటే తాగుతున్నాడు. కొంచెం చిగుళ్ళు లేవటం కూడా తగ్గింది. ఇక ఆ విధంగా నేను మంచినీళ్ళు తాగటం అయితే బాబుకి అలవాటు చేశాను. ఇక ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న అయితే ఒలుచుకున్నాను కదా, మొక్కజొన్న ఒలిచిన తర్వాత జారులో వేసేసుకొని దానిలోనే అల్లం ముక్క, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కారానికి సరిపడా పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, ఉల్లిపాయ కూడా వేసుకున్నానులేండి, మీకు కనిపించకపోవచ్చు. ఉల్లిపాయ కూడా వేసాను. మిక్సీ పట్టలేదు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టిన తర్వాత వేసుకున్నాను. ముందు ఇవన్నీ మిక్సీ పట్టేసి మనకి గారెల కన్సిస్టెన్సీ రావాలి. అది ఇంకా గట్టిగా ఉంది లేదు లూజ్గా ఉంది అంటే, గట్టిగా ఉందంటే ఒక 2-3 స్పూన్స్ అయితే వాటర్ వేసుకోండి. లేదు లూజ్ అయిపోయింది అనుకుంటే మాత్రం కొంచెం బియ్యపిండి, కొంచెం శనగపిండి వేసుకొని గారెల కింద వేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, నిజంగా చెప్తున్నాను. మనకి పచ్చడి అవసరం లేదు, ఏం అవసరం లేదు. పచ్చడి కన్నా మీకు సైడ్గా ఏమన్నా నంచుకొని తినాలి అనుకుంటే సాస్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.